హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు వచ్చేసి మనకు 4.5 ఎకరాల బిట్టు, కంప్లీట్గా రోడ్ బిట్టు. ఇది బీటీ రోడ్ బిట్టు. నేషనల్ హైవే ఏదైతే ఉన్నదో సూర్యాపేట టు జనగామ టు సూర్యాపేట పోయే నేషనల్ హైవేకు జస్ట్ 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇండ్లకు పక్క పొంటే ఉన్నటువంటి 4.5 ఎకరాల బిట్ అండి. ఇది వచ్చేసి మనకు రైతు దగ్గరనే ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది ఎకరానికి 45 లక్షలు మాత్రమే చెప్తా ఉన్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. సైట్ ఈ విధంగా స్టార్ట్ అవుతుంది మనకు. ఈ సైట్ వచ్చేసి మనకి ఇగో ఇట్లా ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. మొత్తం చుట్టూ బౌండరీస్ మనకు కడిలు వేసి పెట్టిండండి. కంప్లీట్గా చుట్టూ కడిలే ఉంటాయి. అవి ఇట్లా సైట్ స్ట్రైట్గా పోయి ఆ చెట్ల కానుంచి, ఆ షెడ్ కానుంచి, ఆ టేకు చెట్ల కానుంచి అట్లా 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 వచ్చి మళ్ళీ ఈ కడిలో నుంచి ఇట్లా వచ్చేస్తుందండి. రోడ్డు ఫేస్ కూడా మనకు ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఇది కూడా ఇగో ఇక్కడ ఇండ్లు అండి, పక్కనే చుట్టుపక్కలనే మనకు ఇండ్లకు దగ్గరలో ఉంటుంది. రెండు విలేజ్లకు మధ్యలో ఉంటుంది. నేషనల్ హైవేకు జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మంచి మంచి లొకేషన్లో ఉన్నటువంటి సైట్ అండి ఇది. మనకు పక్కన చుట్టుపక్కల కూడా మొత్తం కల్టివేటే ఉంటుంది. ఇటు ఎటు చూసినా కూడా ల్యాండ్. ఇది మనకు ఎకరానికి 45 లక్షలు మాత్రమే చెప్తా ఉన్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. దీనికి రైతు భరోసా కానీ, పిఎం కిసాన్ యోజన కానీ అన్ని ప్రభుత్వ పథకాలు పడతా ఉన్నాయండి. మనకు 4.5 ఎకరాలు కావాలి, హైవేకు దగ్గరలో ఉండాలి అనుకున్న వాళ్ళకు, విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్డుకు కావాలనుకున్న వాళ్ళకు మాత్రం ఇది మంచి మంచి సైట్ అండి. ఇక్కడ చుట్టుపక్కల కూడా మనకు మంచి వాతావరణం ఉంటుంది. మొత్తం కల్టివేటే ఉంటుంది పక్కన. ఈరోజు ఇది అండి మన సైటు. మీరు ఒకవేళ మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెంటనే మన Kiran lucky properties మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మీ సపోర్టే మాకు ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే మీరు ఖచ్చితంగా దీన్ని మాత్రం షేర్ చేయండి. ఇదండి ఈరోజు మన సైటు. ఇది జనగామ జిల్లాకు కూడా దగ్గరలో ఉన్నటువంటి సైటు, హైవేకు దగ్గరలో ఉన్నటువంటి సైటు. విలేజ్కైనా దేనికైనా, ఇది గెస్ట్ హౌస్కైనా దేనికైనా పనిచేసేటువంటి సైటు. ఈరోజు ప్రాపర్టీ ఇదే అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి మా నెంబర్కి.